So before I talk about Demonte, అజయ్కి ఒకసారి, అజయ్ ఇప్పుడు అలా పొగడటం పోయిన వాళ్ళ గురించి పొగుడుతారు ఫస్ట్. ఇప్పుడు ఆ బిట్ ఒక్కటే చూపిస్తే అదే నేను పోయి దేని సినిమా డైరెక్ట్ లాగా అనిపిస్తుంది ఎవరికైనా. So I just want to clarify, this been directed by, not that you don't know, just joking. So ఇప్పుడు నాకు ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడే నేను డైరెక్టర్ అజయ్తో మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను బూత్ అని 2004లో తీశాను. అది ఇప్పుడు ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అయిపోయింది. నేను ఏదైతే అపార్ట్మెంట్లో తీసానో ఇంతవరకు దాన్ని ఎవరు తీసుకోవట్లేదు. So the reputation of that. So ఇప్పుడు అజయ్, I think demonte colony అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతారో చూడాలి. Apparently he told me that the first part also there was lot of controversy and వాళ్ళ ఆ కాలనీ పేరు పెట్టినందుకు. And but of course whatever happened. And నేను సినిమా చూడలేదు because of thing, but I go and see it in the theatre. But నేను విన్న రిపోర్ట్స్ అన్ని కూడా ఫ్యాంటాస్టిక్గా చెప్తున్నారు అందరూ, not only in Tamil, ఇక్కడ నిన్న ప్రీమియర్ చూస్తున్నారు కూడా. So I very happy for Suresh Reddy. He's always got a very good taste in what he picks up. ఇందాక అజయ్ కూడా చెప్పారు కదా, without seeing anything, on trust of his first film he did it అని. సూపర్. అండ్ ఇప్పుడు సినిమా సైజ్ వస్తే, ఇప్పుడు చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అవుతున్నాయి, పెద్ద సినిమాలు చిన్న సినిమాలు అవుతున్నాయి. సార్ కరెక్టా? కరెక్టే కదా? సో ఇప్పుడు demonte colony 2 పెద్ద సినిమా చిన్న సినిమా అనేది of course we'll know for the release. But ఇప్పుడు ట్రెండ్ బట్టి ఉంటే people are watching something very different and చాలా ఒక జానర్ ఫిల్మ్స్ అనేది ఎక్కువ చూస్తున్నారు. సో ఇది దాంట్లో పడుతుంది కాబట్టి I'm sure it will do very well. And last I'm just going to wish him once again. And Ajay also నేను చూడలేదు చెప్పినట్టు. I wish all the best, Ajay. Yeah, and I think even the super elegant and classy Priya Bhavani, I'm looking forward to all of you to watching. Thank you.
Thank you sir. Sir, trailer చూసారు కదా, మీ reaction after watching the trailer?
ఇప్పుడు నాతో పాటు వాళ్ళు చూశారు కదా.
కానీ మీ రియాక్షన్ కోసం మేము.
కాదు, వాళ్ళకి తెలియంది నేను చెప్తే బాగుంటది. వాళ్ళు ఆల్రెడీ ఒపీనియన్ ఫామ్ చేశాక మళ్ళీ నేను చెప్పేదే ఉంది. ఇంకోటి ఏంటంటే, already this film is a highly successful film, so they no need to cinema ఎలా ఉంది అనేది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. This is just a question of it is coming to another language, and I'm sure Suresh will do a super good job of promoting it. Yeah, thanks.
Thank you sir, thank you so.